ఎంపీ రఘురామకృష్ణరాజుకు నర్సాపురం నుంచి బీజేపీ టికెట్ ఇస్తుందా తెలుగుదేశం ఇస్తుందా అన్నది ఒక ఎడతెగని మీమాంస నడిచింది. ఎవరి కోటాలో తీసుకోవాలి, ఎవరు తగ్గించుకోవాలి, ఎవరు అకామిడేట్ చేయాలని. కానీ క్రమంగా అర్థమవుతూ వచ్చింది, ఉభయలు కూడా ముఖ్యంగా బీజేపీ ఏమి తన మీద వేసుకోదలుచుకున్నట్లేదు అని. వాళ్ళకిచ్చే 5-6 సీట్లు ఏవి అన్నదే తర్జన భర్జనలు పడుతున్నప్పుడు అందులో ఈయన పేరు రాలేదు. తెలుగుదేశం విషయానికి వస్తే వాళ్ళు ముందే ప్రకటించేశారు. ఇంకా బీజేపీ జాబితా రాలేదు కదా చూద్దామని ఎవరన్నా అనుకుంటుంటే వాళ్ళకి ఆ సందేహం లేకుండా ఈరోజు ఆయనే ముందుగానే ప్రకటించేశారు. ఇప్పటికైతే నేను అపజయాన్ని అంగీకరిస్తున్నాను, దీనికి తర్వాత నేను జగన్కు తగిన గుణపాఠం చెప్తాను, ఏదో ఆయన భాషలో ఆయన చెప్పారు. కాకపోతే ఇక్కడ ఒకటే విశేషం, ఎన్ని రోజుల పాటు నేను ఆయన పోస్టర్ బాయ్ లాగా తెలుగుదేశం వాడుకుంది అని చెప్తూ వచ్చాను. ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా కానీ అక్కడ ఈయన తప్పనిసరిగా స్టార్ అట్రాక్షన్ లాగా ఆ పార్టీ పరిధిలో ఉంటూ వచ్చారు. మొన్న కూడా చిలకలూరిపేట సభలో కూడా నేను పోటీ చేస్తాను, ఏ పార్టీ తరఫున తెలియదని వీళ్ళ మీద తనకున్నటువంటి అవిశ్వాసాన్ని ఆయన అక్కడే ప్రకటించారు. నిజానికి జరగకపోవచ్చు, ఇలాగే ఉండొచ్చు అని ఆయనకు ఒక అంచనా ఉందని అర్థమవుతుంది. ఈరోజు కూడా ఏ మొహమాటం లేకుండా చెప్పేశారు, నన్ను దెబ్బతీశారు, తన పలుకుబడి ఉపయోగించి అనే పద్ధతిలో. నేను పదాల్లోకి పెద్ద వెళ్ళట్లేదు, ఇంక వేరే ఉంటే కూడా ఉండొచ్చు, వినొచ్చు మీరు కూడా. ఎందుకంటే తెలుగు మీడియాలో ఈ ఎంపీ అంతగా ఇంత నిరంతరాయంగా సుదీర్ఘంగా సంబంధించిన 3-4 ఛానల్స్లో అన్ని ప్రసారాలు, యూట్యూబ్లు అన్ని అంత చేసిన వాళ్ళు ఇంకెవరు లేరు. ఇంత ప్రచారానికి ఉపయోగించుకున్న పార్టీలు ఆయనకి ఎందుకు టికెట్ ఇవ్వలేదు? వైసీపీ ఎంపీ వైసీపీ ఎంపీ అని రాస్తూ వచ్చారు. నిజానికి వైసీపీ మీద ఆయన తిరుగుబాటు లేదా అసమ్మతో వచ్చేశారు, ఆయన అరెస్ట్ చేశారు, చాలా ఘటనలు జరిగాయి, ఆయన రద్దు చేయమని ఫిర్యాదు చేశారు. మీరు సస్పెండ్ చేయకుండా ఆయన సభ్యత్వం రద్దు కాదు అని నేను ముందు నుంచి కూడా చెప్తూ వచ్చాను. ఇవన్నీ జరిగాయి. అయితే చివరికి ఎన్నికలకు వచ్చినప్పుడన్నా కానీ అభ్యర్థిగా నిలబెడతారు వీళ్ళు, ఇంత చేశారు కాబట్టి అని అనుకుంటే బీజేపీ లేదు, ఎందుకంటే బీజేపీ నుంచి బయటికి వెళ్ళాడు అన్నది ఒక కారణం కావచ్చు. తెలుగుదేశం విషయానికి వస్తే మాకే తెలట్లేదు మేము ఎందుకు అని కూడా వాళ్ళు అనుకోని ఉండొచ్చు. అయితే నేను ఒక జాగ్రత్త అయితే చెప్తున్నా, ఇంకా తుది జాబితా వచ్చి నామినేషన్ల గడువు ముగిసే వరకు కూడా తొందరపడాల్సిన అవసరం నాకు లేదు. కానీ ఇప్పటికే ఆయన చెప్పేశారు కాబట్టి మన రాజకీయాలు ఎలా ఉన్నాయి, రాజకీయాల్లో ఆయా సందర్భాల్లో ఆయా వ్యక్తులను నాయకులను కూడా ఉపయోగించుకొని తర్వాత యూజ్ అండ్ త్రో అంటారు కదా, యూజ్ ఎవరిని ఎవరు యూజ్ చేసుకుంటారో అవసరాలను బట్టి మనుషులు వీళ్ళ పార్టీల వేదికలను వాడుకుంటే వాళ్ళు ఈ వ్యక్తులను వాడుకుంటారు, ఆ తర్వాత అవసరం తీరాక పక్కన పెడతారు. బీజేపీతో తనకున్న సంబంధాలు, అమిత్ షా లేకపోతే ప్రధాని వీళ్ళతో సాన్నిహిత్యం, ఇప్పుడు కలిసాను అక్కడ ఉన్నాను, అలాగే దూరం నుంచి పలకరించారు, నమస్కారం పెట్టారు, ఇట్లాంటివి చాలా చూసాం కదా మనం. ఇవన్నీ చేసిన వాళ్ళు, రాజుగారి పట్ల ఇన్ని మర్యాదలు చూపించిన వాళ్ళు ఎందుకు టికెట్ ఇవ్వలేదు? ఇది చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది, కానీ ఏం ఆశ్చర్యం కాదు. మనం సోషల్ మీడియాలో చూసే చాలామంది ఆవేశంతో ఊగిపోయేవాళ్ళు, కొన్ని సందర్భాల్లో బూతులు తిట్టేవాళ్ళు, వీళ్ళెవ్వరు కూడా మనకి జాబితాలో ఎక్కువ మంది కనిపించరు. ఇది వ్యాఖ్యాతలు కనిపించరు, అలాగే ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు, మాజీ గతంలో ఓడిపోయిన వాళ్ళు ఎవ్వరు కూడా కనిపించరు. ఎందుకంటే వాళ్ళని అందుకే ఉపయోగిస్తారు వాళ్ళు. కాకపోతే ఈయన క్రమబద్ధంగా సమస్యలు అవన్నీ కూడా చదువుతూ ఎప్పటికప్పుడు స్పందిస్తూ ఒక అనధికార ప్రచారకుడు పాత్ర నిర్వహించారు వీళ్ళందరికీ కూడా. ఆయన తన నియోజకవర్గానికి కూడా రాలేని పరిస్థితి. అరెస్ట్ అయితే అక్కడ పెట్టిన ఆయన మీద పోలీసులు అనుచితంగా ప్రవర్తించారు లేదా దౌర్జన్యం చేశారని కేసు సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళింది. చాలా అసాధారణమే. ఇన్ని ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూడా సూటిగా ఆయన ఓన్ చేసుకొని టికెట్ ఇవ్వలేదు. ఎన్డీఏకు టికెట్ ఇవ్వాలి, గెలవాలి, అది ఆ విషయంలో నాకేం ఆసక్తి లేదు నిజానికి. కానీ ఒక రాజకీయ ప్రక్రియను చూసినప్పుడు ఎలా ఉంటాయి వ్యవహారాలని నేను ఈ విషయం మీద 2-3 రోజుల కిందటే నేను మాట్లాడే ఒక ఛానల్లో చెప్పాను. అంటే నన్ను అడిగారు కదా, ముఖ్యమంత్రి జగన్ ఆయనకు టికెట్ రాకుండా చేస్తున్నారు అంటున్నారు, నిజమా అని. ఈరోజు రఘురామ కృష్ణరాజు కూడా అదే చెప్పారు. నేను రెండు చెప్పాను అక్కడ. ఒకటి, ఈయనకు టికెట్ రావడం జగన్కి ఇష్టం ఉండదు, వైసీపీకి ఇష్టం ఉండదు, నిజమే. కానీ అలా అని వెళ్ళి ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి మీరు ఆయనకి టికెట్ ఇవ్వకండి అని చెప్పేటంత అవసరం కూడా ఉండదు. రేపు ఉత్తరోత్తర ఎన్నికల తర్వాత వైసీపీ మద్దతు కూడా కావాలి అని కోరుకునే బీజేపీ, మోదీ జగన్కి ఇష్టం లేని పని చెయ్యరు. మీ ఇంటికి ఎవరు వస్తే నాకు ఇష్టం ఉండదో మీరు ఊహించగలుగుతారు, అలాగే మా ఇంటి గురించి మీరు ఊహిస్తారు. ఇది ఉన్నప్పుడు ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు వాళ్ళ స్థాయిలో కూడా మౌఖికంగా సూటిగా చెప్పాల్సినంత అవసరం ఏమీ ఉండదు. రెండోది, వాళ్ళకంత ఆసక్తి కూడా ఉండదు తమ సీటును, తమ పదవిని లేదా తమ ప్రభుత్వాన్ని కాపాడుకోవటం వాళ్ళకు ముఖ్యం తప్ప ఇంకెవరికో ఎవరి కక్షలో లేకపోతే ఎవరి మధ్య ఉన్న వైరాలో ఎవరి మధ్య జరిగిన ఘటనలో వాళ్ళు తీసుకోరు. కాబట్టే చాలామంది తెలుగుదేశం శిబిరంలో చాలా గట్టిగా పోట్లాడి అనేక ఘటనలకు, కొన్ని సందర్భాల్లో పోలీసు దాడులకు గురైన వాళ్ళు కూడా ఇప్పుడు జాబితాలో కనిపించరు మనకు. కానీ ఈయన ఎంపీగా చాలా రోజులు ఉన్నారు. చిట్ట చివరికి ఈ మధ్యనే కదా అటు ఆ పార్టీ ప్రకటించటం, ఇటు ఈయన కూడా అంటే విముక్తిలాగా ఉంటుంది ఒకటి. కానీ ఆ తర్వాత వీళ్ళు ఓన్ చేసుకోకపోవటం అన్నది ఆయన ఊహించున్నారు లేదు నాకు తెలియదు. కానీ ఆయన ఆశించలేదు, వీళ్ళెవరో ఇస్తారు తనకు అని ఆశించలేదు, అన్నిటికీ సిద్ధమై ఉన్నారని మటుకు మొన్న చిలకలూరుపేట సభలోనే అర్థమైంది. ఈరోజు కూడా ఇంకేమాత్రం ఇంకెవరు అనే అవకాశం లేకుండా తనకు తనే నేను ముందుగా తాత్కాలికంగా ఈ అపజయాన్ని అంగీకరిస్తున్నానని చెప్పారు. ఎన్నికలు ఇంకా జరగకముందే. కాకపోతే ఇక్కడ ఒకటే తమాషా, టికెట్ ఇవ్వకుండా ఇన్ని రోజులు ఉపయోగించుకున్నా లేదా ఇన్ని రోజులు తనను ముందు పెట్టుకొని ప్రచారము సభలు అన్నింటిలో కూడా స్థానం కల్పించిన పార్టీలు ఒక్కసారిగా ఎన్నికల్లో ఎక్కడ చోటు కల్పించలేదనే కోపం ఆయనకు వాళ్ళ మీద రావట్లేదు. జగన్ ఎలాగో ప్రత్యర్థి, మీరు ఒకరినొకరు అనుకుంటూ ఇంతకాలం గడిపారు, ఇందులో ఎవరు తప్పు ఎవరు నేను దాంట్లో ఫోన్ ఇప్పుడు చాలా కాలం అయిపోయింది, నీకు పదవీ కాలమే అయిపోతుంటే ఇప్పుడు ఎందుకు ఆ మీమాంసలు. కానీ వీళ్ళ మీద ఆయనకు కోపం. దీనికి ఏదో కథ చెప్తారు, ఆ గ్రామ దేవత మీద ఎవరో కాళ్ళు పెడితే ఎవరినో మింగుతానందంట, వాళ్ళు కాళ్ళు పెడితే నన్ను మింగుతాడంటే వాళ్ళ మీద నా మంత్రం చేయదు అనిందంట. ఇప్పుడు అట్లాగే ఉంటుంది అన్నమాట. ఇటువంటి వాళ్ళ మీద ఇటువైపు ఉన్న వాళ్ళు ఎలాగో వాళ్ళతో లేదు కాబట్టి వీళ్ళనేమి అనే పరిస్థితి ఉండదు. కాబట్టి అంటే వీళ్ళని కూడా ఎలా అంటాడు ఆయన, ఇప్పటికే వాళ్ళకి దూరమే ఇటు వచ్చారు, ఇంక ఇక్కడ కూడా చెడగొట్టుకునే అంత అలౌకికంగా ఉండరు కదా. కాబట్టి ఇవన్నీ వాస్తవాలండి. ఆయా సమయాల్లో ఆవేశాలు, నాటకీయాలు, ఎమోషన్స్, లేకపోతే ఒక విధంగా రక్తి కట్టించే అంశాలు చాలా ఉంటాయి. నాలాంటి వాళ్ళం చాలా వాస్తవికంగాను దానికి సంబంధించిన పూర్వపరాలను బట్టి మాట్లాడుతూ వచ్చాను నేను ఎన్ని రోజులు. మొన్న నేను చేసింది మీరు చూస్తే కూడా ఇదే తెలుస్తుంది. చూద్దాం, అయినా ఇంకా చూద్దామని ఆయన అన్నట్టే ఇంకా లాస్ట్ మినిట్ లాస్ట్ సెకండ్ ఏమన్నా ఉండొచ్చా? ఉండదు. ఇప్పటికైతే అపజయాన్ని కూడా ఒప్పేసుకున్నారు కాబట్టి ఈ రకరకాల ఇంకా ఇతరులు కూడా ఉన్నారు, కానీ ఇతరుల సంగతి నేను ఇక్కడ కలపదలుచుకోలేదు, ఎందుకంటే అది ఆయనకు కూడా ఇష్టం ఉండదు. ఆయన ఒక ప్రత్యేక పాత్ర కదా. కాబట్టి ఇంతకాలం పాటు ప్రచారంలో పెద్దపీట ప్రచారానికి పెద్దపీట వేసిన 2-3 పార్టీలు తీరా ఎన్నికలకు వచ్చేసరికి మటుకు స్థానం కల్పించకపోవటం కాదనలేని వాస్తవం. ఇది రాజకీయ పార్టీల స్వభావాన్ని, అలాగే వ్యక్తుల యొక్క స్వభావాన్ని, ఆయా సందర్భాల్లో ప్రజల ప్రయోజనాలు, రాష్ట్ర ప్రయోజనాలు వీటితో సంబంధం లేని రకరకాల అవకాశవాదం అనను అవసరవాదాలను సూచిస్తుంది అంతే. Necessity is mother of all alliances అంతే. చూద్దాం ఇంకా దీని మీద ఇతరులు ఏమంటారో. అలాగే ఆయనకు టికెట్ రాలేదని కేరింతలు కొట్టాల్సినంత అవసరము లేదు. దీనికి ఒకరి కారణం ఒకరు కాదు అని అనటానికి కూడా ఏం లేదు. మన రాజకీయ వ్యవస్థలో విలువలు అలా ఉన్నాయి. ఆ పార్టీల వైపు నుంచి, ఆయన అనుసరించిన విధానాల నుంచి దేశవ్యాప్తంగా బీజేపీ, రాష్ట్రంలో టీడీపీ పాటిస్తున్న పద్ధతుల వల్ల కలుగుతున్న ఒక ఫలితం ఇది.